Tollywood successful choreographer Sekhar master గారు తన డ్యాన్స్ స్టెప్స్తోనే కాకుండా ఢీ మరికొన్ని షోస్లో అయితే జడ్జిగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. శేఖర్ మాస్టర్ గారికి ఇద్దరు పిల్లలున్నారు. shahithi, వినీల్ కూడా తమ డ్యాన్స్ స్టెప్స్తో సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయ్యారు. అయితే శేఖర్ మాస్టర్ గారి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శేఖర్ మాస్టర్ గారి భార్య వాళ్ళ అక్క క్యాన్సర్ బాధతో మరణించారంట. శేఖర్ మాస్టర్ గారు సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. వదిన, మిమ్మల్ని బాగా మిస్ అవుతాం. మీరు చాలా బాధని భరించారు, అయినా ఇంకా బలంగా ఉన్నారు. మీరు అందరికీ ధైర్యాన్ని ఇచ్చారు. అలానే పాజిటివ్ మైండ్ సెట్తో ఉండేవారు. మేము ఇంకా ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నా మంచి ప్లేస్లో ఉన్నారని ఆశిస్తున్నాం. అలానే shahithi అయితే తన పెద్దమ్మ కోసం, my dear Durga అమ్మ, నాకు చాలా బాధగా ఉంది. ఇప్పటికీ నువ్వు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళి 10 రోజులు అవుతుంది అంటే మేము ఇంకా ఆ బాధని భరించలేక నమ్మలేకపోతున్నాం. నువ్వు నా మీద చూపించే ప్రేమని ఎవరూ రీప్లేస్మెంట్ చేయలేరు. నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండి 11 నెలలు క్యాన్సర్ బాధతో బాధపడ్డావు. నువ్వు ఎంత ఇష్టమో నేను ఎప్పుడు చెప్పలేకపోయినా నీ ప్రేమకి ఎవరు రీప్లేస్మెంట్ చేయలేరు. ఎప్పటికీ నువ్వు నా గుండెల్లోనే ఉండిపోతావు. మిస్ you, ఓం శాంతి అంటూ షేర్ చేసుకుంది. ఈ పోస్టులు చూసిన ప్రతి ఒక్కరూ స్టే స్ట్రాంగ్ అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.